అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఇప్పుడు మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించబోతున్నాను. దాని అర్థం కూడా నేను చదువుతున్నాను, వినండి శ్రద్ధగాను. ఈ మహామృత్యుంజయ మంత్రం చాలా చాలా శక్తివంతకరమైంది, ఎంతో శక్తివంతమైంది. దాని అర్థంలోనే మనకి అంతా తెలిసిపోతుంది, వినండి. శ్రీ మహామృత్యుంజయ మంత్రము. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. దీని భావం ఏంటంటే, త్రినేత్రుడా, నిన్ను మేము భక్తితో పూజిస్తున్నాము. మీ ప్రార్థన మాకు సుఖశాంతుల్నిస్తుంది, శారీరక మానసిక పుష్టినిస్తుంది, ఆధ్యాత్మిక ఉన్నతి కలిగిస్తుంది. అన్ని రకాల రోగాల నుండి, దుఃఖాల నుండి, వృద్ధాప్య కష్టాల నుండి మాకు విముక్తి లభిస్తుంది. దోసతీగ నుండి పండు ఎలాగైతే వేరవుతుందో అలా మమ్మల్ని మృత్యువు నుండి వేరు చేసి మోక్షాన్నివ్వు తండ్రి. పరమేశ్వర అపాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. దీని భావం చూసారా, ఎంత బాగుందో కదా. మనకి అందరికీ కూడా చాలా చాలా అవసరం. అందుకని ఈ మంత్రాన్ని జపించుకుని దీని యొక్క ఫలితాన్ని సంపూర్ణంగా అందరూ పొందుతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ పరమశివుణ్ణి వేడుకుంటున్నాను. ఎంతో శక్తివంతమైన మంత్రం ఇది. ఎక్కువగా నాకు తెలిసి ఇంట్లో ఎవరికైనా సరే ఒంట్లో బాగోనప్పుడు మాత్రం చాలా ఎక్కువ సౌండ్ తోటి పెట్టుకుంటాను, నేనైతే పెడతాను. అది నమ్మకం. ముఖ్యంగా ఏదైనా సరే ఇవి నమ్మకంతో, శ్రద్ధతోటి, భక్తితోటి చేయాలి. అలా చేస్తేనే దాని యొక్క ఫలితాన్ని సంపూర్ణంగా మనం పొందుతాము. మనం వేసుకునే ఔషధం కూడా బాగా పనిచేస్తుంది. ఔషధాలు మానమని ఎవ్వరూ చెప్పలేదు. ఆ ఔషధం సేవిస్తూ ఇలాగ ప్రార్థించాలి. అప్పుడు మనకి సునాయాసంగా మన అనారోగ్యం కానీ, మనకి ఏ విధమైన కష్టాలు ఉన్నా కానీ వాటిని మనం ఎదుర్కొనే శక్తిని ఆ పరమాత్మ ఇస్తాడు, ఆ శివయ్య కాపాడుతాడు. ఏ మంత్రమైనా సరే అంతే. తీవ్రంగా ఉండేదాన్ని మనం ఎంతవరకు భరించగలమో, ఎంతవరకు మనం మేనేజ్ చేయగలమో అలాగా ఆ స్థితికి తీసుకుని వస్తాడట పరమాత్మ.
అందుకని అందరూ భక్తితోటి ఇది జపించుకోవాలి, శ్రద్ధతోటి, భక్తితోటి, నమ్మకంతో. నేను మళ్ళా మరొకసారి చదువుతాను ఈ మంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓ త్రినేత్రుడా, నిన్ను మేము భక్తితో పూజిస్తున్నాము. మీ ప్రార్థన మాకు సుఖశాంతుల్నిస్తుంది, శారీరక మానసిక పుష్టినిస్తుంది, ఆధ్యాత్మిక ఉన్నతిని కలిగిస్తుంది. అన్ని రకాల రోగాల నుండి, దుఃఖాల నుండి, వృద్ధాప్య కష్టాల నుండి మాకు విముక్తి లభిస్తుంది. దోసతీగ నుండి పండు ఎలాగైతే వేరవుతుందో అలా మమ్మల్ని మృత్యువు నుండి వేరు చేసి మోక్షాన్నివ్వు తండ్రి పరమేశ్వర. పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. శ్రీ మహామృత్యుంజయ మంత్రము. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓ త్రినేత్రుడా, ఓ పరమేశ్వర, నిన్ను మేము భక్తితో పూజిస్తున్నాం. మీ ప్రార్థన మాకు సుఖశాంతుల్నిస్తుంది, శారీరక మానసిక పుష్టినిస్తుంది, ఆధ్యాత్మిక ఉన్నతిని కలిగిస్తుంది. అన్ని రకాల రోగాల నుండి, దుఃఖాల నుండి, వృద్ధాప్య కష్టాల నుండి మాకు విముక్తి లభిస్తుంది. దోసతీగ నుండి పండు ఎలాగైతే వేరవుతుందో అలా మమ్మల్ని మృత్యువు నుండి వేరు చేసి మోక్షాన్నివ్వు తండ్రి పరమేశ్వర. పాహి మాం రక్ష మాం. నీ దయ ఉంటే అన్నీ మేము జయించి అన్ని బాధలు కష్టాలు సుఖాలు కూడా అధిగమించి మేము బతకగలం. ఈశ్వర పరమేశ్వర కాపాడు, రక్షించు అందరినీ. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. Thank you, my dear all viewers, all subscribers and all of my friends and all of my relatives also. Thank you so much.